Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేను మాత్రం పొద్దున్నుంచి ఎండలో ఎండిపోయి ఇగోండి ఇలా అయిపోయాను. అయితే నిన్న పెళ్లి బట్టలు వీడియో అయితే మీకు ఒకటి పెట్టాను కదండి. అంటే నైట్ తీసాను అనమాట, ఎర్లీ morning అయితే నేను సెండ్ చేశానండి. ఇంక నైట్ కుదరలేదని చెప్పేసి చాలామంది నన్ను సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచిగా కామెంట్ చేశారండి. ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇంకా నేను ఏదో కొత్తదనంగా కొత్తగా చేయాలి అని ఒక ఆలోచనలో అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మీ కామెంట్లు చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇంకా చేయాలనే ఒక కోరిక కూడా కలుగుతుందండి. ఎంత స్ట్రైన్ అయినా తీసుకున్నా సరే కూడా నాకు ఇబ్బంది ఏమి అనిపించట్లేదు. బట్ ఈ రోజు ఏం వర్క్ అయింది మీకు ఆల్రెడీ పొద్దున రెండు మూడు షార్ట్లు అయితే పెట్టానండి, షార్ట్ వీడియోస్లో పెట్టాను. ఏం కుడుతున్నాను ఏంటనేది ఈవినింగ్ చూపిస్తానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నానండి. చివరి వరకు చూడండి. మీకు చాలా మంచి మోడల్ ఒకటైతే కొత్త మోడల్ అయితే నేను స్టిచ్చింగ్ చేశాను. అంటే నేను ఫస్ట్ టైం అండి, ఒప్పుకుంటున్నాను మీ ముందు స్టిచ్చింగ్ చేయడం. చూశాను, అది పెద్ద కష్టమేం కాదని అనుకున్నాను, కానీ ఎప్పుడూ స్టిచ్ చేయలేదు. సరే, అదైతే లాస్ట్లో చూపిస్తాను. ముందు వేరే చూసేద్దాం. ఇది చూసారు కదండి, నెట్ శారీ అని చెప్పేసి నేను షార్ట్లో కూడా పెట్టాను. ఆఫ్టర్నూన్ ఇచ్చారనమాట, ఇది ఈవినింగ్ కల్లా కావాలని చెప్పేసి మళ్ళీ అందుకని చెప్పి యాడ్ చేశాను వీడియోని. ఇదిగోండి శారీ అయితే ప్లెయిన్ వచ్చింది, ఓన్లీ ఆన్లైన్లో పెట్టుకున్నారంట. ఇలా నేనైతే కట్ వర్క్ లేస్ తీసుకొచ్చి వైట్ లేస్ వేసానండి. ఫైనల్ లుక్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నెట్ కదా, నేను ఇట్లా రౌండ్ నెక్ తీసేసుకొని లోపల లైనింగ్ని అలా స్టిచ్ చేసేసాను అనమాట. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్స్ కట్ అండి, ఫ్రంట్ నార్మల్ ఫ్రంట్స్ కట్ అనమాట. ఈ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా లుక్ ఉంటుందండి. అంటే లేస్ వల్ల ఒకటి బెటర్ లుక్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి నేను మీకు ఈ డ్రెస్సులు చెప్ చెప్పాను కదండి, cut work sorry sorry crush cloth అనమాట, సాగుతుంది కదా. ఫస్ట్లో మీకు నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని చాలా ఫ్రాక్స్ క్రష్ క్లాత్ అండి, సాగుతుంది, చాలా బాగుంటుంది అనమాట. కనిపిస్తుందండి. ఆ హ్యాండ్ వచ్చేసి కొంచెం పైన కింద కుచ్చు పెట్టాను అనమాట, అంతే, ఇంక వేరే ఏం మోడల్ లేదు. స్క్వేర్ నెక్ వేసుకుంటే మాత్రం చాలా అఫీషియల్గా ఉంటాయి మన రెడీమేడ్ స్టైల్లో అయితే. ఇవి పొద్దున్న మీకు క్లాత్లు చూపించాను కదండి స్టిచ్చింగ్ చేస్తున్నానని చెప్పేసి. ఇది వచ్చేసి మా పాపదని చెప్పాను కదండి. అయితే ఇది వచ్చేసి మా పాపదనమాట. రేపు కొంచెం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలండి. ఏపీఆర్జీ ఎగ్జామ్స్ అయితే కట్టిందనమాట, రేపు రాయడానికి వెళ్ళాలి. సరే మమ్మీ ఏదైనా కుట్టు, ఇప్పుడు వచ్చి ఏం కుట్టలేదు సరిగ్గా అని చెప్పేసి ఇది కొంచెం తేలిగ్గా ఉంటుందని చెప్పేసి ఇది స్టిచ్ చేశానండి. రేపు తను వేసుకున్నాక ఒక చిన్న వీడియో అయితే పెడతాను, షార్ట్ పెడతానండి. ఇవన్నీ ఈరోజు స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మీకు ఆల్రెడీ పొద్దున్న క్లాత్లు అయితే చూపించాను.
ఇది కూడా ఆఫ్టర్నూన్ వచ్చిందేనండి. అయితే ఇది వచ్చేసి దీని స్పెషల్ ఏంటో చూడండి. ఇది హాఫ్ లంగ్ హాఫ్ శారీ అనమాట. ఆన్లైన్లో వస్తుంది కదా, సిక్స్ ఫిఫ్టీయో సెవెన్ హండ్రెడ్ ఎంతో పడిందంటండి. దీన్ని వచ్చేసి చిన్న పాప కదా, హాఫ్ శారీ కట్టుకోలేము మేము, డ్రెస్లా స్టిచ్ చేసేయమన్నారు. నేను ఇలా అయితే స్టిచ్ చేశాను, చాలా బాగుంది కదండి. ఈ ఈ ఫినిషింగ్ అయితే వచ్చేసి రెడీమేడ్ లుక్ వచ్చిందనమాట. నెక్కకు వచ్చేసి పూసలు వేసి వేసాను, చూసారు కదా, చాలా లుక్ అనిపిస్తుంది. జస్ట్ పైన బుట్ట పెట్టి చేతికి కూడా ఎడ్జ్కి పూసలు వేసి అయితే వేసాను అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి నేను ఇంకా జిప్ పెట్టేసి థ్రెడ్స్ వేసానండి. రెడీమేడ్ లుక్ వస్తుందని చెప్పేసి జిప్ అయితే వేసేసాను. నాకు మాత్రం ఈ లుక్ మాత్రం బాగా నచ్చిందండి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా లేస్ కానీ స్టైల్ రెడీమేడ్ స్టైల్లా ఉంది, నాకు బాగా నచ్చింది. మరి మీకు నచ్చిందో లేదో కామెంట్లో అయితే చెప్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. అబ్బో చేతులు లాగేస్తున్నాను, చాలా వెయిట్ ఉంది ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు లాస్ట్లో చూపిస్తానన్నాను కదా మీకు, ఫైవ్ మోడల్స్ అన్నాను. ఆల్రెడీ రెండు ఫ్రాక్స్, ఒక శారీ అయిపోయింది అండ్ డ్రెస్ కూడా అయిపోయింది, ఫోర్ అయిపోయినాయి. ఇప్పుడు ఫైనల్గా నేను స్టిచ్ చేసింది ఇదంటే దీని వడ్డాణం అండి. అంటే రెడ్ అంచు వచ్చింది, టూ సైడ్స్ ఇట్లా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. అంటే దీనికి రెడ్ ఓణి ఇచ్చాడనమాట, నెట్ ఓణి. ఆ ఓణి పైన వేసేసుకుంటే వైట్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇట్లా రెడ్ కట్టుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్లా ఉంటుందని చెప్పేసి ఇలా వడ్డాణం కూడా తయారు చేశాను అనమాట. ఫైనల్ లుక్ చూపిస్తాను, ఫైనల్గా చూపిస్తాను మీకు అని చెప్పాను కదా. ఇదిగోండి మిడ్డీ అయితే తయారైపోయింది. పొద్దున మీకు ఇది నేను శారీ అయితే చూపించాను, ఇది ఓల్డ్ శారీ అని చెప్పానండి. వాళ్ళ మదర్స్ కట్టుకున్నారనమాట. అయితే ఏంటంటే ఈ శారీకి ఆపోజిట్లో ఇట్లా వచ్చిందనమాట. ఇది మొత్తం ఒళ్ళు ఒంటికి గీరుకుపోతుందని చెప్పేసి ఒక్కసారి కట్టారట, మళ్ళీ కట్టలేదండి. ఏదో ఒకటి చేయండి పాపకి అనేసి అంటే నేను ఇంకా దీనికి ఆపోజిట్ గోల్డ్ కలర్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇదిగోండి కమల పువ్వు స్టైల్లో బ్లౌజ్ స్టిచ్ చేశాను. నాకు చాలా బాగా నచ్చింది, చాలా క్యూట్గా ఉందన్నమాట. అయితే మీకు నేనేం చెప్తున్నాను అంటే ఈ బ్లౌజు ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి అనేది నేనైతే పూర్తి వీడియో, బండి సౌండ్ ఏమనుకోవద్దండి. అయితే ఈ బ్లౌజ్ వీడియో పూర్తి వీడియో ఉందండి, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మీరు కామెంట్లో కామెంట్ చేస్తే ఒక ఫిఫ్టీ నెంబర్స్ అయినా సరే, మ్యాక్సిమం అట్లీస్ట్ ట్వంటీ నెంబర్స్ అయినా, అక్క నాకు ఈ బ్లౌజ్ కటింగ్ అయితే కావాలి మీరు వీడియో పెట్టండి అంటే నేను సేఫ్గా దాచాను వీడియోని. ఇలా ఎలా రేఖలు కుట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, సింపుల్ అంతే.
నేనైతే వీడియో తీశానండి. మీరు కావాలి అని అడిగితే నేను చక్కగా ఎడిటింగ్ చేసి మీకోసం వాయిస్ ఓవర్ ఇచ్చి నేనైతే పెడతానమాట. తీసాను, బట్ ఇప్పుడు టైం అయితే లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే మాత్రం నేను ఈ వీడియోని సెండ్ చేస్తానండి. హ్యాండ్ కూడా బుట్ట చేయి ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఓకేనా, నెక్ ఎలా తిప్పుకోవాలి, తర్వాత ఈ రేఖలు ఎలా వేసుకోవాలి అనేది నేను క్లియర్గా వీడియో తీశానండి. కటింగ్ కూడా తీశాను, ఓకేనా ఫ్రెండ్స్. ఎట్లాగా ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకు చూపిస్తే కటింగ్ పెట్టండి నాకు కానీ డెఫినెట్గా అడుగుతారని చెప్పి నేను ముందే ఇంత అడావిడిలో కూడా వీడియో అయితే తీశానండి. వాయిస్ అయితే ఇవ్వలేదన్నమాట, ఇక్కడ అంతా గందరగోళంగా ఉంటుంది కదా మిషన్స్ వర్క్ అని చెప్పేసి ఆ వీడియో తీశాను. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో అయితే సెండ్ చేస్తాను. ఈరోజు నేను టోటల్గా కుట్టిన వర్క్ అయితే ఇదండి, ఇంకేం కుట్టలేదు, టోటల్గా ఇవే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఫైనల్గా ఇవైతే అయినాయండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ నా మనస్ఫూర్తిగా ఆ thank you చెప్తున్నాను. చాలామంది సపోర్ట్ చేశారండి నిన్న వీడియోకి అయితే, ఈరోజు వీడియోకి కూడా నన్ను సపోర్ట్ చేస్తారని, ఈ బ్లౌజ్ వీడియో కావాలంటే కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నా పని అయిపోయింది, ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. రేపొద్దున మా పాప వేసుకున్న తర్వాత ఆ వీడియో అయితే షార్ట్ ఒకటి తీస్తాను. మర్చిపోయాను ఫ్రెండ్స్, రేపైతే నేను షాప్ తీయను, కొంచెం పని మీద బయటికి వెళ్తున్నాను. పాప ఎగ్జామ్ అని చెప్పాను కదా, ఎగ్జామ్కి తీసుకెళ్ళడానికి వెళ్తున్నానండి. వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నైట్ అయిపోతుంది, ఇంకా రేపైతే షాప్ తీయనండి. బయట కుదిరితే ఏమైనా shorts అయితే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, మా పాపని బ్లెస్ చేయండి ఎగ్జామ్ రాయాలని. ఎగ్జామ్ దేనికంటే ఏపీఆర్జీ అండి. బాగా రాస్తే ఏదైనా గవర్నమెంట్ హాస్టల్ కానీ ఏమైనా అవకాశం ఉంటుందని చెప్పేసి రాయించానండి. మీరు బ్లెస్ చేయండి, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.